august పదహారు srikrishnaastami. ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఈ రంగు చీర కట్టుకుంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు కృష్ణుడు అవతారం అని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైంది. దేవకి వసుదేవులకు ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శ్రావణ మాసంలో బహుళపక్షములో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాల్లో జన్మించారు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. మనకి కృష్ణుని జన్ జన్మదినోత్సవ సందర్భం కాబట్టి దీనిని జన్మాష్టమి అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకుల్లో పెరిగాడు కాబట్టి gokulashtami అయింది. శ్రీకృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలుస్తారు. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికైతే ప్రాముఖ్యత ఇస్తారు. ఇది మాత్రమే ఉంటే కృష్ణాష్టమి గాను, నక్షత్రం కూడా కలిపి ఉంటే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటి స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున చిన్ని కృష్ణుణ్ణి భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు కూడా చెప్పాయి. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాల అయ్యిందని ఒక అంచనా. ఈ రోజున గడపకు పసుపు కుంకుమలతో పూజించి గుమ్మాలకి తోరణాలు కట్టుకోండి. చిన్ని కృష్ణుడి ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు వేసుకోండి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే అర్ధరాత్రి సమయంలో. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుణ్ణి ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అంటే ఆ రోజు మురళీకృష్ణుడు జన్మించాడు. అర్ధరాత్రి సమయం కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానివేస్తారనమాట. ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారి వంశాభివృద్ధికి బాగుంటుంది, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తారు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలను ఆయనకు ఇవ్వటం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్ననైనా శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కొంచెం అటుకుల్లో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషంగా తీసుకుంటాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను కూడా తీరుస్తాడు ఆయన. ఈ రోజున శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా చాలా మంచిది. స్కందపురాణం ప్రకారం అయితే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మనకి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేకుండా బాధపడేవారు కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోకి అడుగు పెడతారని గట్టి నమ్మకం కూడా. ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలకు పెట్టిన ఫలితం వస్తుందని కూడా చెప్తారు. మరి ఏంటి అంటే అవి అటుకులు. ఈ రోజున అటుకులు కానీ, లేదా అటుకులతో పాయసం కానీ, లేదా అటుకులతో పోహా కానీ, లేదా ఉత్త అటుకులు కానీ ఏదైనా అటుకులతో పదార్థం చేసి ఆ కృష్ణుడికి పెడితే కృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకు అంటే అటుకులు కృష్ణుడికి చాలా చాలా ఇష్టం కాబట్టి. కృష్ణ అటుకులనే శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలు పొందేశాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా అందరూ కూడా అటుకుల్ని పదార్థాలుగా చేసి ఆయనకి నివేదించండి. దీంతో పాటు కొంచెం వెన్నలో పంచదార కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్న అంటే శ్రీకుడికి మహా ఇష్టం. అటుకులు వెన్న ఈ రెండు పదార్థాలు మర్చిపోకుండా నివేదన చేస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం వస్తుందంట మనకి. ఈ మూడు నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం వస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. అటుకులు, వెన్నపూస. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకోండి. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. కోట్ల వర్షం కురుస్తుంది. అధికంగా ఖర్చు అయ్యే, వృధా ఖర్చు అయ్యే డబ్బు నిలుస్తుంది. ఈరోజు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం కూడా సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అలాగే గురుబలం పెంచుకున్న వాళ్ళం అవుతాము. ఆ కృష్ణుడి అనుగ్రహం కూడా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి కృష్ణాష్టమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎల్లో కలర్ పసుపు రంగు కానీ గోల్డ్ కలర్ ఉండే చీరలు కానీ కట్టుకోండి. ఎప్పుడైనా సరే అంచులైన చీరలు ముట్టుకోకూడదు, కట్టుకోకూడదు. పసుపు కానీ గోల్డ్ కలర్లో ఉన్న చీర, అంచున్న చీర కట్టుకోండి. ఆ రెండు రంగులు రాకపోతే రెడ్ కలర్లో ఉన్న దుస్తులు ధరించుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ రెండు రంగు చీరలు ఉంటే ఆ చీరలో ఏదో ఒకటి కట్టుకోండి. లేదంటే మీరు కొత్తది కొనుక్కునే ఆచారం ఉంటే కొత్తది కొనుక్కోండి.
ఎల్లో కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఉన్న చీరలు అంచు ఉన్న చీర కట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మీద బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ, డార్క్ బ్లూ కలర్ డిజైన్స్ కానీ అలాంటివి ఏమీ లేకుండా చూసుకోండి. ఎందుకు అంటే పొరపాటున కానీ ఈ బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ, డార్క్ బ్లూ కలర్ డిజైన్స్ కానీ ఉంటే కొంతమందికి ఆ సంవత్సరం అంతా కష్టాలు పడతారని నమ్ముతారు చాలా వరకు కూడా. అందుకని dark colour, blue colour designs ఉన్నవి పూజలప్పుడు, పండగలప్పుడు కట్టుకోరు. కనుక మర్చిపోకుండా అంచు ఉన్న చీర కట్టుకోండి. ఈ మూడు రంగులు ఏదైనా ధరించండి. ఆడవాళ్ళే కాదు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ దుస్తుల్లో కొన్ని నియమాలు అయితే పండగలప్పుడు పాటించండి. srikrushnajanmastami రోజు కొన్ని తప్పు పనులు చేయకండి, అసలు చేయకూడదు కూడా. కాదని చేస్తే మనకి కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి దూరం అవుతుందని శాస్త్రం కూడా చెప్తుంది. ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుడిని చూసుకోవాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అస్సలు చేయనే చేయకూడదు. చిన్నపిల్లల్ని కోప్పడకూడదు. చిన్నపిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయనే చేయకూడదు. srikrishnajmanastami రోజు భార్యాభర్తల సంగమనం నిషేధం. శ్రీకృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవుల్ని కొట్టిన, హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది మనకి. ఇంటికి అసలు మంచిదే కాదది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకండి, అబద్ధాలు ఆడకండి. శ్రీకృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు కోయకూడదు, తుంచకూడదు. మగవారితోనే కోసి కృష్ణుడికి సమర్పించాలి. ఈ తప్పు పనులను శ్రీకృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, మనకి దరిద్రం పట్టుకుంటుంది. కాదని చేస్తే ఇంటికి అసలు మంచిది కాదు, అశుభం అవుతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం చుట్టుకుంటుంది అని చెప్తారు పండితులు. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టుకొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతుల్లోనూ ఉత్సాహం రేకెత్తిస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి వాటిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాటితో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని కొట్టడానికి వేలొకరు వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా కానీ సమిష్టిగా కానీ ఉట్టు కొట్టే వేడుకలు జరుగుతాయి. అంటే అందరూ కలిసి ఉంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తూ ఉంటారు. ఇంతటి గొప్ప మహత్తరమైన srikrishnajmanastami రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరితం శ్రీకృష్ణాష్టమిని ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను చేకూర్చుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను. srikrishnajmanastami గురించి పూర్తి వివరాలను మీకు ఈ వీడియో నచ్చితే ఇచ్చాలనుకుంటున్నాను. ఈ నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. రాధే రాధే.